శ్రీరామ శ్రీమాత్రే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు ఇప్పిలి నరసింహ శర్మ. గతంలో మీకు చాలా వీడియోలు చేశాను, ఈ ఛానల్ ద్వారా మీకు సుపరిచితులే. ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో చాలామంది అడుగుతున్నారు, ధనుస్సు రాశికి అర్ధాష్టమ శని వస్తున్నది, ఆ ప్రభావం ఎలా ఉంటుంది, మాకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ అవరోధాలు ఏర్పడతాయా గురువుగారు, ఈ ప్రభావం ఎంతవరకు ఉంటుంది? కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి మీనంలో శని వచ్చినప్పుడు ధనస్సు, మకరం, కుంభం, మీనం నాలుగో స్థానం అవుతుంది. ఆ నాలుగో స్థానంలో శని అర్ధాష్టమ శనిగా పరిగణించబడుతుంది. దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటాయా అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. అది ఒకరికే కాదు కాబట్టి అందరి తాలూకా అనుమానాలే కాబట్టి. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశికి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. అర్ధాష్టమ శని ప్రవేశించింది కాబట్టి శని అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, కంటక శని ఇవన్నీ కూడా కొంచెం బాధిస్తాయని చెప్పేసి జ్యోతిష్య శాస్త్రపరంగా ప్రముఖులు చెప్తూ ఉంటారు. దానికి కొంతమంది కూడా కొంచెం బలహీన పడుతుంటారు. అయితే అర్ధాష్టమ శని ధనుసు రాశి వారికి వచ్చినప్పుడు అది మీనంలో శని కాబట్టి అంతగా ప్రభావం కూడా చూపించదని మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే దీనికి మూలాలు తీసుకొని రావాలి. అర్ధాష్టమ శని ఏ విధంగా ఎప్పుడు వస్తే అది ఇబ్బంది పెడుతుంది, లేకపోతే ఏ విధంగా మనం దాన్ని అధిగమించవచ్చు అనేటువంటి విషయాలు మీకు తెలియజేస్తాను. ధను లగ్నానికి కానీ ధనుసు రాశికి కానీ, రాశికి సంబంధించిన తర్వాత లెక్క వేసుకుంటే మూలా నక్షత్రం 4 పాదాలు, తర్వాత పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1 పాదం కలిపి ధనుస్సు రాశి అవుతుంది. మూలా నక్షత్రం 4 పాదాలు కేతు మహాదశ అంటారు. ఆ కేతు మహాదశ 7 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి వాళ్ళు పుట్టే ప్రభావాన్ని బట్టి ఆ కేతు మహాదశ సంవత్సరాలు రెండో మూడో కంటే ఎక్కువగా చాలామందికి మిగలవు. కాబట్టి దానికి మూలా నక్షత్రానికి కేతు మహాదశ గురించి మనం ఆలోచించిన అవసరం లేదు. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది కాబట్టి అది శుక్ర మహాదశతో ప్రారంభం. మందజ్ఞ కేతుర్ భృగు, అది శుక్ర మహాదశ 20 సంవత్సరాలు ఉంటుంది. అక్కడే ఆ శుక్ర మహాదశే బాగుండాలి వాళ్ళకి. బాగుంటే 20 సంవత్సరాల పాటు విద్యా ప్రమాణాలు, ఆర్థికాభివృద్ధి, తర్వాత ఆరోగ్యం, అందం, ఆకర్షణ, సామాజిక ప్రవర్తన ఇవన్నీ శుక్రుడే ఇవ్వాలి. ఆ శుక్రస్థితి ఎంతవరకు బాగుందన్నది జాతక చక్రంలో తెలుస్తుంది. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదమే ఉంటుంది కాబట్టి ఆ రవి మహాదశ కూడా చిన్న దశ సంవత్సరాలు కాబట్టి అది 2 సంవత్సరాలు, 1.5 సంవత్సరం దానికి జోడించబడుతుంది. ఏది ఏమైనప్పటికీ శుక్ర మహాదశ మాత్రం ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగా ఉండాలి. అది ఉండాలి అంటే వాళ్ళ తాలూకా జాతక చక్రంలో శుక్రమహాదశలోని కొన్ని రకాల ఇబ్బందులు ఉండి బాగులేకపోతే మాత్రం ఇప్పుడు వచ్చే అర్ధాష్టమ శనిలో కూడా కొంతవరకు శని ప్రభావం శుభకరంగానే ఉంటుంది. ఆ శుక్రమహాదశ కొంచెం ఇబ్బంది పెట్టినప్పుడు శని కూడా వచ్చినప్పుడు ఆ శని తాలూకా దశ కూడా కొంచెం ఇబ్బంది పెడితే తట్టుకోలేరు. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు ఇవి సూక్ష్మంగా తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు తట్టుకోలేరని ఎందుకన్నామంటే, ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఈ సంవత్సరం ఈ 2.5 సంవత్సరాల శని తాలూకా ప్రభావం వల్ల మనం కట్టుకోలేకపోతామేమో, ఈ సంవత్సరం మనం అమ్మాయికి పెళ్లి చేయాలనుకున్నాం, ఈ పెళ్ళిళ్ళు సక్రమంగా జరుగుతాయో లేదో, ఇగో ఈ ప్రణాళిక వేసుకోగలుగుతున్నాం, ఈ ఉద్యోగ ప్రయత్నాలు చేయగలుగుతున్నాం, వీటన్నిటికీ కూడా ఈ 2.5 సంవత్సరాల్లో కూడా మనకి ఇబ్బంది పడుతుందేమో అనేటువంటి అపోహ వద్దు. శుక్రమహాదశలోని మీకు బాగా ఉన్నట్టయితే 20 సంవత్సరాలు చాలా బాగుంటుందని సంగతి తెలుసు. కాబట్టి ఆ శుక్రమహాదశ, రవిదశ, తర్వాత వచ్చేటువంటి దశలన్నీ కూడా కొంతవరకు కూడా ఆ స్థానాన్ని బట్టి లగ్నాత్తో ఉండే చంద్రదశ, కుజదశ, రాహుదశ ఇవన్నీ ఉంటాయి. అది లగ్నాత్తో ఉండేటువంటి దశ ప్రభావాల వల్ల మీకు ఆ ప్రభావాలు చూపిస్తాయి తప్ప ఒక్క శుక్రమహాదశ వల్లే కాదు. 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఉండేటువంటి ప్రణాళిక మాత్రం కాదు. లైఫ్ అంతా కూడా కొంతమంది ఏం చేస్తారంటే రాశిలో ఉన్నవాళ్ళు మూలా నక్షత్రంలో పుట్టినవాళ్ళు, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినవాళ్ళు, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కూడా వాళ్ళ జాతక చక్ర ప్రభావాన్ని బట్టి ఇప్పుడు ఏ దశ నడుస్తున్నది, ఆ దశ తాలూకా అంతర్దశ ఏది నడుస్తున్నది, దాని తాలూకా లగ్నాలతో ఆ స్థానం ఎక్కడుంది, అది పాపార్గళమా శుభార్గళమా, గురుదృష్టి పడుతున్నదా లేదా, అనేక రకాల కోణాల్లో కూడా ఆ దశల తాలూకా విశ్లేషణ చేసిన తర్వాత ఆ ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు అర్ధాష్టమంలో శని ఉన్నాడు కాబట్టి శని ప్రభావం ఉన్నదని చెప్పి ఎవరు అపోహ పడద్దు. శని ఒక బలీయమైనటువంటి గ్రహం. అర్ధాష్టమంలో ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం, తర్వాత వచ్చేటువంటి సంవత్సరం కూడా 2.5 సంవత్సరాలు మీనంలోనే ఉంటాడు. కాబట్టి ఈ 2.5 సంవత్సరాల్లో కూడా శని ప్రభావం ఈ రాశి వాళ్ళకి పెద్దగా అర్ధాష్టమ శని ప్రభావం ఉండదని మనం చెప్పుకోవచ్చు. పెద్దగా ఏవో చిన్న చిన్న ఉన్నాయంటే ఆ దశ అంతర్దశల తాలూకా ప్రభావాన్ని మనం గమనించాలి. ఇంకా మీకు అనుమానాల నుండి ఇంకా కొన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి మీరు అనుకున్నట్టయితే చక్కగా మీ ప్రణాళిక మీరు చేసుకోండి. శని గొప్ప బలవంతుడు కాబట్టి శని తాలూకా ప్రభావం మీకు బాగానే ఉపయోగపడుతుందని ధైర్యంగా చేసుకోండి. తర్వాత ముందుకు వెళ్ళొచ్చు. అయితే ఇంకా మీకు అనుమానాలు ఉన్నట్టయితే మాత్రం తప్పనిసరిగా నాకు ఒకసారి సంప్రదించినట్టయితే 9440716193 అనేటువంటి నెంబర్కి స్క్రోల్ అవుతున్నది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే తప్పకుండా ఇప్పుడు ఉండేటువంటి మీ తాలూకా పుట్టిన తేదీ, సరైన సమయం మీరు అందజేయగలిగితే ఆ సమయాన్ని బట్టి మీ లగ్నం కట్టి లగ్నం వేసి ఆ గ్రహ సముదాయాన్ని వేసి ఏ దశ నడుస్తున్నదో, ఏ అంతర్దశ నడుస్తున్నదో, దాని ప్రభావం ఎలా ఉందో, దాని తర్వాత ఇప్పుడు వచ్చేటువంటి గోచారం కూడా ఎలా ఉందో తెలియజేసి కరెక్ట్ అయినటువంటి ఒక విషయాన్ని మీకు అందజేసి మీకు ఒక మనోధైర్యాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి జ్యోతిష శాస్త్ర అభిరుచి గల వారందరికీ కూడా, అభిమానులందరికీ కూడా చెప్పుకున్నది ఏంటంటే, దయచేసి మీ జాతక చక్రాన్ని పూర్తిగా పరిశీలించే అవకాశం ఇవ్వండి. నేనే కాదు, ఏ ప్రముఖులకి చూపించిన జ్యోతిష్ శాస్త్రంలో నిష్ణాతులైన ఎవరికైనా సరే అడగండి, ఆ దశా ప్రభావాలను తెలుసుకోండి, దానికి తగినట్లుగా వాళ్ళు చెప్పినట్టు సూచనలు మీరు పాటించండి. నాకు తెలియజేస్తే నేను తప్పకుండా తెలియజేస్తాను. ఈ ప్రకారంగా దశ అంతర్దశ ప్రభావాలతో మీరు ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. చాలా అభివృద్ధికరమైన వాతావరణం మాత్రం మీకు ఈ మూలానక్షత్ర జాతకులకి ఉన్నది. కాబట్టి ఇప్పుడు అంత ప్రభావం, అర్ధాష్టమ శని ప్రభావం మూలానక్షత్ర జాతకులకు లేదు. ఎందుకంటే మూడో స్థానంలో రాహు గొప్ప బలీయుడు, ధనస్సు మకరం కుంభంలో ఉన్నాడు. అప్పుడే మే నుంచి రాహు తాలూకా ప్రభావం చాలా అనుకూలంగా ఉంటుంది. సంవత్సరం 6 మాసాలు చాలా బాగుంటుంది. కాబట్టి రాహు తాలూకా ప్రభావం సమస్త దోషాలని పోగొడుతుంది, కొన్ని రకాల అడ్డంకులను తొలగిస్తుంది, కొన్ని కార్యక్రమాలు విజయం చేయిస్తుంది. దీనిలో లెక్కేసుకుంటే ఆ శని ప్రభావం కూడా అంతగా పెద్దగా సన్నగిలుతుంది. ఈ విషయాలు గమనించి మీరు ముందుకు పోయి మంచి మంచి ప్రణాళికలు వేసుకుని చక్కగా మనోధైర్యంతో ఉండగలరని ఈశ్వరాభిషేకం చేసుకోండి. తర్వాత ఏంటంటే మూలానక్షత్ర జాతకులు తప్పనిసరిగా శుక్రునికి ప్రధానంగా బియ్యాన్ని, 5 పావులు బియ్యాన్ని, ఒక తెలుపు వస్త్రాన్ని దేవాలయంలోని శివాభిషేకం చేయిస్తూ ఒక పంతులు గారికి పాద ప్రక్షాళన చేసి ఈ ప్రకారంగా ఆ పంతులు గారికి ఏమో స్వయంపాకంలాగా అది బ్రాహ్మణులతో ఒక భోజనంలాగా మీరు అందజేసినట్లయితే శుక్రదశ బాగుంటుంది. బొబ్బుర్లే ఇవ్వాలి, కానీ దానికంటే బియ్యం కూడా మంచిదే. కాబట్టి ఈ స్వయంపాకాన్ని అనేది ఇచ్చి ఒక సోమవారం నాడు ఈశ్వరాభిషేకం చేయించుకొని నవగ్రహ ప్రదర్శన చేసి ఈశ్వరాభిషేకం చేయించుకున్నట్లయితే ఈ అర్ధాష్టమ శని ప్రభావం చాలా వరకు కూడా మీకు ఉపయోగపడుతుంది, సంతోషకరం. కాబట్టి మళ్ళీ మరొక రాశి గురించి తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. మీ ఇప్పిలి నరసింహశర్మ.